మీరు మీరు గమనించారో లేదో, గతంలో జోకుడు అయిపోయిన తర్వాత లారీల కొరత అని చెప్పి ఇబ్బంది పడుతున్న సందర్భం. కానీ ఈసారి లారీ కొరత రాకుండా చూసినాం. దానికి చిన్న మార్గమే, చిట్కంటారు కిట్కంటారు. అంతకుముందు రెండే ఏజెన్సీలకు లారీలు ఇచ్చారు, ముందు చూపు లేకపోవడం. ఆ రెండు ఏజెన్సీలు నేను కాకపోతే ఇంకోటి కూడా అని చెప్పని వాడు మన ఇబ్బంది పెట్టి, కానీ మనం వచ్చిన తర్వాత ఇది ఆలోచించి ఐదు ఏజెన్సీలకు లారీలు అప్పచెప్పడం వల్ల పోయినసారి మీకు లారీల కొరత రాలేదు. రేపు ఇంకా వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఈ ఐదుని ఇంకా ఎనిమిది చేయడమో పది చేయడమో ఆలోచిస్తూ ఉన్నాం. అంటే రైతు పడిగాపులు కాయకూడదు, కొనుగోలు కేంద్రాలు అనేటువంటి ఆలోచనతో నేను నిర్ణయం తీసుకున్నాం. మీరు ఇంతకుముందే చూసారు, మీరు మాయచ్చర్ వచ్చిందా జోకడం, జోకుడు పూర్తయిందా లారీ రావడం తీసుకు ఉచిత కరెంటు మీద పెట్టినప్పుడు రైతులందరూ కూడా హర్షాతిరేకాలు నెరవేర్చి మా మా కలలు నెరవేర్చే ప్రభుత్వం వచ్చింది అనేటువంటి ఆలోచన చెప్పినప్పుడు ఆ రోజు ఐదు వందల ఎనభై రూపాయలకు వడ్ల ధర మద్దతు ధర ఉండే. కానీ మధ్య దళారులు నాలుగు వందలు కూడా ఎక్కువ కొనలేని పరిస్థితులలో రైతుకు మనం ఎలాంటి ఇబ్బంది తలెత్త కూడా చూడాలని చెప్పి ముందుకు పోతున్నప్పుడు ఉచితంగా కరెంట్ ఇచ్చినటువంటి మనం మనమే ఎందుకు ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయరాదు మద్దతు ధరకు అని చెప్పిన ఆలోచనతోటి మహిళా సాధికారతలో భాగంగా మహిళలకు లక్షాధిగా మార్చాలని చెప్పని ఆ రోజు ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఐకేపీ సెంటర్ ద్వారా మొదలుపెట్టిన తర్వాత తర్వాత పిఏసిసి ద్వారా, తర్వాత మార్కెట్ కమిటీ ద్వారా, తర్వాత డిఎస్ఎంఎస్ ద్వారా కూడా మనం కొనుగోలు చేసి రైతు పండించిన పంటకు మద్దతు ధరను కల్పించేటువంటి లక్ష్యాన్ని ఆనాడు రైతు బాంధవుడిగా పేరుగాంచిన రాజశేఖర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది మీరందరూ కూడా గమనించారు. ఆ తదుపరి ప్రభుత్వాలన్నీ కూడా వీటిని కొనసాగిస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూసినాం. అంటే రైతుకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదని చెప్పినటువంటి లక్ష్యం, సాగునీటి రంగాన్ని కూడా ప్రత్యేకంగా పెద్దపీట వేయాలని చెప్పినటువంటి ఆలోచన తీసుకోవడం, జలయజ్ఞం ద్వారా మన ప్రాంతానికి అనేక వందల కోట్లు కూడా మంజూరు చేసుకున్నారు. పదిహేను వందల ముప్పై ఏడు కోట్లతో మల్యాల్లోనే శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా ఇచ్చినటువంటి సందర్భం. ఆ తర్వాత రైతుకు మేలైనటువంటి కార్యక్రమం అమలు చేయాలని చెప్పండి మధ్య ప్రభుత్వాలు చేస్తూ ముందుకు పోతున్నప్పటికీ ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు రైతు రుణమాఫీ, రాజశేఖర్ గారు ఉన్నప్పుడు రుణమాఫీ అయినప్పుడు పాస్ పుస్తకం విడుదలైంది, కొత్తగా రుణం పొందినాం. మళ్ళీ ఆనాటి పరిస్థితి మళ్ళీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తామని ఇచ్చిన మాట ప్రకారం ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలకు ఇంచుమించు ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు ఒకే టోకెన్ ద్వారా వారికి రుణ విముక్తం చేసి కొత్తగా రుణాన్ని పొందేటువంటి కార్యక్రమాన్ని కూడా అమలు చేసినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ రైతును రాజుగా చేయాలని చెప్పే లక్ష్యంలో కొంచెం మెలకువలు గిట్ట ఇంకా పాటించినట్టయితే రైతుకు ఇంకా అదనంగా లాభం పొందుతుందని చెప్పిన ఈ రోజు ఇరవై మూడు వందల మద్దతు ధరతో పాటు సన్నపు వడ్డలు వేస్తే కూడా ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిన. మొదటి మన ఖరీఫ్లో కొంతమంది వేసుకోలేరు, ఏమో వీళ్ళంటారు కానీ ఇస్తారా లేదా అని. కానీ పన్నెండు వందల అరవై కోట్లు ఇంచుమించు మన రాష్ట్రంలో సన్నపు వడ్లు పండించిన వాళ్ళకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చినాం. ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, రేషన్ కార్డుదారులందరూ కూడా సన్నపు వడ్లు సన్నపు బియ్యం ఇస్తామని చెప్పన్నాం. అది ఎక్కడి నుంచి రావాలి?
మీరు పండించిన పంటతో అంటే మీకు ఇప్పుడు నమ్మకం కలిగింది కదా, ఏమో అంటారు గవర్నమెంట్ మేము పండించినా కూడా ఐదు వందల రూపాయలు ఎక్కువ అయిపోతే ఎట్లా అని చెప్పి పండియలేరు. కానీ ఇప్పుడు మీరు ఖరీఫ్ నుంచి నాకైతే నమ్మకం ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పౌర సరఫరాల శాఖ మాజీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సన్నపు బియ్యాన్ని ఈ నెల నుంచి పంపిణీ చేస్తున్న ఉగాది నుంచి ఈరోజు అన్ని ఇళ్లలోకి సన్న బియ్యం అవుతుంది. ధనిక పేద తేడా లేకుండా అందరూ కూడా సన్న బియ్యం తినాలని చెప్పిన ఒక లక్ష్యం పెట్టుకున్నాం కాబట్టి బహుశా రైతులు కూడా చైతన్యం వచ్చి ఈసారి సన్న వడ్లు మీరు వేస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. దానికి ఐదు వందల రూపాయల బోనస్ను తప్పనిసరిగా ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు మద్దతు ధర ఉంటే సన్న బోర్డులు అయితే ఐదు వందల రూపాయలు కలిపి ఇరవై ఎనిమిది వందల ఇరవై రూపాయలు ఇచ్చేటువంటి ఏర్పాటుని ప్రభుత్వం చేస్తుంది. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎవరో చెప్పింది మీరు మాట పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇచ్చిన వాళ్ళే చూడండి.